రాత్రికాల ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను కాపాడి పోషించి సంరక్షించినారు. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను తప్పించినారు. అపవాది నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి మమ్మను కాపాడినారు. దయగలిగిన దేవా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకొని బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల మొరలకు మీ చెవి యొగ్గండి తండ్రి. వారి అక్కరలు, కొరతలు, అవసరతలు ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, వారు అనుభవించే కష్టాలు, బాధలు, శ్రమలను చూచే దేవుడో తండ్రి, దయచేసి మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన సహాయాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారిలో ఉండే భయాన్ని, టెన్షన్ని తొలగించండి దేవా. బిడ్డలకు చక్కటి జ్ఞానాన్ని, తెలివిని, జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి తండ్రి. పరీక్ష రాయడానికి వెళ్తూ వస్తుండగా, ఉద్యోగ ప్రయత్నం చేయడానికి వెళ్తూ వస్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి, భద్రపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు మేలైనది, శ్రేష్టమైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అట్టి వారి ఎడల మీరే గొప్ప కార్యాన్ని జరిగించండి తండ్రి. చక్కటి మార్కులతో క్వాలిఫై అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు గవర్నమెంట్ జాబుల కొరకు ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నారు. అలాంటి బిడ్డల పట్ల మీ మెండైన కార్యాన్ని జరిగించండి. వారి కోరికను తీర్చండి. వారి హృదయ వాంఛను నెరవేర్చండి. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, చిన్న బిడ్డల్ని, యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల స్కూల్స్ లో, కాలేజెస్ లో చదువుకుంటుండగా బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి, కాపాడండి దేవా. దుష్టు నుంచి, అపవాదు నుండి, శత్రువుల నుండి, చెడు స్నేహాల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలు స్కూల్స్ కి, కాలేజెస్ కి వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి. మార్గ మధ్యలో తోడుయుండి మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగాలకు వెళ్తూ వస్తున్న సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డల్ని, ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగాలను కోల్పోయి బాధపడే బిడ్డల జీవితంలో మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శ్రేష్టమైన జాబును వారికి దయచేయండి ప్రవ్వా. వారి చదువుకు తగిన జాబును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది యవ్వన సహోదరి సహోదరులు వివాహం ఆలస్యం అవుతుందని ఎంతో బాధపడుతున్నారు, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడవు. భార్య దొరికిన వానికి మేలు దొరుకునన్నారు. వివాహం అన్ని విషయాలలో ఘనమైనదన్నారు. దయచేసి అట్టి వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనంగా జరిగేలాగున మీరే బిడ్డల పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున వివాహంలో జతపరచబడిన బిడ్డల్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. వారి కుటుంబాలను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఎందరైతే ప్రియులు వివాహాలు ఆగిపోయి బాధపడుచున్నారో, మోసానికి గురయ్యి కన్నీరు కారుస్తున్నారో అట్టి వారిని కూడా మీరు కనికరించండి, ఆదరించండి, ఓదార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. అయ్యా, వారి మధ్య ప్రేమ, సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఆడబిడ్డలను గృహహింస నుంచి కాపాడండి, అదనపు కట్న వేధింపుల నుంచి రక్షించండి. అయ్యా, ఈనాడు విడిపోయిన కుటుంబాలను కలపండి దేవా. విడాకులు పొందాలని కోరుకుంటున్న వారి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డల బాధలకు కారణమైన ప్రతి పరిస్థితిని, ప్రతి మనిషిని మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సింగిల్ పేరెంట్స్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలతో ఒంటరిగా ఉంటుండగా మీరే వారిని భద్రపరచండి, వారి అక్కరలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాండ్లను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించమని, పోషించమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, సంతానం లేక బాధపడే భార్య భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డల పక్షమును నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షన్స్ అయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కడుపులోనే బిడ్డలు చనిపోయి బాధపడే తల్లుల బాధను మీరు తొలగించండి తండ్రి. నెలలు నిండకు ముందే పుట్టిన బిడ్డలకు మంచి ఆరోగ్యం, ఎదుగుదలను అనుగ్రహించండి దేవా. ఈనాడు తండ్రి సంతానం లేక నిందలు, అవమానాలను, ద్వేషాలను ఎదుర్కొంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈనాడు పిల్లలు పుట్టే అవకాశం లేదని విడిచిపెడుతున్న భర్తల మనసులను మీరు మార్చండి తండ్రి. అయ్యా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వరుసగా కుమార్తెలేనా, వరుసగా కుమారులేనా అని బాధపడే వారి బాధను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కలిగినటువంటి దానిలో తృప్తి కలిగి జీవించుటకు మీరే వారికి మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. అద్దె ఇంట్లో ఉంటూ ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. గృహ నిర్మాణం చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. చేతిలో డబ్బులు లేక అయ్యా గృహ నిర్మాణం మధ్యలోనే ఆగిపోయి లోన్స్ అప్లై చేసినప్పటికీ రాక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. మీరే వారికి ఆర్థిక సహాయాన్ని అందించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర స్థలాలు, భూములు, వస్తువులు, ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు మేలైనది, శ్రేష్టమైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ఈ రాత్రికాల సమయంలో సేవకుల కుటుంబాలను మీరు భద్రపరచండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా వారి కుటుంబాన్ని, వారి పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి అయ్యా. సంఘ క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా శత్రు భయాల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి తండ్రి. సేవ నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. అయ్యా సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతన ఆత్మలు రక్షణలోకి వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈ రాత్రికాల సమయంలో రకరకాల కష్టాల గుండా, శ్రమల గుండా, వ్యాధుల గుండా, శోధనల గుండా వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి దేవా. ప్రతి కష్టం నుంచి, శ్రమ నుంచి నీ బిడ్డలకు సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో ప్రియులైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఈ రాత్రి మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి తండ్రి. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల భయాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నిద్ర పట్టని స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి. ఈ రీతిగా ప్రతి బిడ్డను మీ చేతికే అప్పగించుకుంటూ మీరే వారిని కాపాడమని ఇంతవరకు మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మా ఈ సహవాసాన్ని మీరు దీవించండి. సహవాసంలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ రాత్రంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయ్యుంచునుగాక. God bless you.